దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 34 అధ్యాయం మొదటి వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. చూడండి, ఇక్కడ దావీదు గారు తన యొక్క జీవితంలో తనకు ఎదురైనటువంటి శ్రమల్లో, అలాగే ప్రతి బాధాకరమైన పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించడము, దేవుణ్ణి సేవించడము మానలేదు. పైగా అంటున్నాడు కదా, నేను ఎల్లప్పుడూ కూడా యెహోవాని సన్నుతిస్తాను, నిత్యము కూడా నా నోటితో ఆ పరిశుద్ధుడైన ప్రభుని ఎంతో నేను కీర్తిస్తాను అంటూ ఉన్నాడు. దావీదు గారు దేవుని ఎంతో నమ్మాడు, దేవుని ఎంతో ప్రేమించాడు. కాబట్టి ఆయన దేవుని యందు గొప్పగా నిలిచి ఉన్నాడు. అలాగే ప్రతిరోజు కూడా క్రీస్తు నుండి ఎడబాపే విషయాలు మనకెన్నెన్నో ఎదురవుతూ ఉంటాయి. అయితే దావీదు వలె దేవునిని గొప్పగా నమ్మినప్పుడు, ఆయనని హృదయపూర్వకంగా మనము ప్రేమించినప్పుడు ఏ మనుషుడు కానీ ఏ పరిస్థితులు కానీ క్రీస్తు నుండి మనల్ని ఎంత మాత్రము ఎడబాపలేవు. మన జీవిత కాలమంతా కూడా దేవుని కొరకు జీవించగలుగుతాము. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్నా నీ బిడ్డల్ని ఇప్పుడే మీ రక్తంతో కడగండి. వారికి ఎన్నో సాతాను శోధనలు ఉంటుండగా వాటి నుంచి ఇప్పుడే విడిపించండి. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మది సమాధానము దయచేయండి. వారికి ఏది అవసరమైంది నీ వైపు తిరిగి ప్రార్థిస్తున్నారు, ఆ ప్రార్థనకి జవాబు దయచేయండి. అయ్యా, వారి వారి రక్షణ పొందాలి, నీ యందు ఎంతో భయభక్తులు కలిగి జీవించాలి, నీ మార్గములు అనుసరించాలి. ఇదిగో నీ బిడ్డల చుట్టూ కంచెవేనాయన. అయ్యా, ఈ దినమంతా పగలు రాత్రి కాచి కాపాడండి. అయ్యా, వారి ప్రతి అవసరతని పరిశుద్ధ నామములో తీర్చండి. వారి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ అయ్యా నేను గొప్పగా సేవించే ప్రజలుగా వీరిని ఆశీర్వదించండి ప్రభా. అయ్యా నాయన తండ్రి, వారి చుట్టూ మీరుండి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని, అన్ని విషయాల వారికి తోడై ఉండి ప్రతి శోధ నుంచి, శ్రమ నుంచి, రోగము నుంచి గొప్పగా విడిపించి కాపాడమని యేసునామములో అడిగి వేడుకుంటున్నా ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.